Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
సో అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏదైతే ఎలక్షన్ పెన్షన్ ఇస్తానని ఆ 7,000 రూపాయలు కలిపి పెన్షన్ ప్రతి పెన్షన్దారుకి అందజేయడం జరిగింది అనుకున్నట్లుగా. అదే కార్యక్రమం నిన్న ఉదయాన్న 5 గంటల నుంచి ఎస్కోట మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఎస్కోట మండలంలో మొత్తం సచివాలయం సిబ్బంది సహాయక సహకారాలతో, లోకల్ లీడర్ సహాయ సహకారాలతో, లోకల్ ప్రజాప్రతినిధులు ఏ పార్టీ అయితే మాకు అనవసరం, ప్రోటోకాల్ పాటిస్తూ పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టాం. తదనుగుణంగా సచివాలయ సిబ్బంది ఎర్లీ మార్నింగ్ 5 కల్లా ఆయా పంచాయతీలకు చేరిపోయి పంపిణీ కార్యక్రమం సక్రమంగా మొదలుపెట్టారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా అనుకున్న ప్రకారం రాజధాని పరిసర ప్రాంతాల్లో 6 గంటలకు అటెండ్ అయ్యారు. ఆయన కూడా ఆ కార్యక్రమంలో పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టారు. అదేవిధంగా ఈ గ్రామంలో కూడా చేశారు. కాకపోతే ఇక్కడ సర్పంచ్ గారు ఎస్టీ మహిళ కాబట్టి నాకు ప్రోటోకాలు పాటించలేదు అని ఒక మెమోరాండం అయితే మా ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఆ ప్రోటోకాలు ఆవిడ ప్రోటోకాలు ఇవ్వలేదు అని నిదర్శనం, అది అబద్ధం అని చెప్పడానికి ఈ ఫొటోస్ మేము ముందు ఉంచుతాను. ఆవిడే స్వయంగా వచ్చి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ అనే కార్యక్రమంలో పాల్గొన్నారు ఆవిడ. కాబట్టి ఆ ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో అది నిజం కాదు అని నిరూపించడానికి ఈ ఫొటోసే సాక్ష్యం. సో తర్వాత ఇక్కడ జరిగినటువంటి ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్స్ అందరూ అటెండ్ అయ్యారు, లోకల్ ప్రజాప్రతినిధులు అయ్యారు. ఆవిడ వచ్చి ఇస్తే ఆ రోజే ఒక్కరోజే 97%, 100% కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం పూర్తి చేయాలన్నారు. ఆవిడ వచ్చినంత వరకు ఆగడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ అదేవిధంగా దీని మీద కలెక్టర్ గారు కూడా ప్రతి 1 అవర్కి రివ్యూ చేసేవారు, పర్సంటేజ్ 1 అవర్కి 1 అవర్కి ఎంత అయిందని. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒకవేళ లేట్ అయినా సరే మేము పెన్షన్ కార్యక్రమం సక్రమంగా చేసాం. ఈ ఆరోపణలన్నీ ఖండిస్తున్నాం.